Hi friends, welcome to my channel. చూసారు కదా, చాలామందికి పళ్ళు అనేటివి నల్లగా, పసుపు పచ్చగా, ఎర్రగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ చిట్కాతో చాలా చక్కగా పళ్ళుని తెల్లగా చేసుకోవచ్చండి. ఆ చిట్కా ఏంటనేది నేను ఇప్పుడు మీ అందరికీ చెప్తానండి. అగ్గిపెట్టెలండి. ఇదేంటి పళ్ళ చిట్కా చెప్తానని చెప్పి అగ్గిపెట్టెలు తీసిందని అనుకుంటున్నారా మీరందరూ? అదేం లేదండి, అగ్గిపెట్టెలతోనే ఒక మంచి చిట్కా అనేది ఉన్నది. నేను మీ అందరికీ చెప్తాను. మీరైతే నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఏ విధంగా నేను పళ్ళుని తెల్లగా చేసుకోవచ్చు అనేది చెప్తానండి. అయితే ఇప్పుడు వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే పళ్ళు పసుపు పచ్చగా లేదంటే ఎర్రగా, కొందరు పళ్ళు మధ్య మధ్యలో పుచ్చిపోయి నల్ల నల్లగా ఉంటుంది, కొందరు పళ్ళు అయితే పుప్పళ్ళు ఉంటాయి. అందరికీ ఈ అగ్గి పుల్లలతో చాలా చక్కని మంచి చిట్కా అయితే ఉందండి. ఈ చిట్కా మీ అందరికీ చెప్తాను, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరైతే ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, అలాగే మీకు కూడా చెప్తున్నాను. అంటే మరీ ఎక్కువ నల్లగా ఉండేటువంటి వాళ్ళు కానీ లేకపోతే మామూలుగా నల్లగా ఉండేటోళ్ళు కూడా ఇది నువ్వు యూజ్ చేయొచ్చు. ఎక్కువగా నల్లగా ఉండే వాళ్ళు అంతలో అంతైనా సరే వస్తుంది. డైలీ ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ పళ్ళు కూడా తెల్లగా మారుతాయి. అయితే ఈ చిట్కాని ఏ విధంగా చేస్తుందని చెప్తున్నా. అయితే అగ్గిపుల్లలన్నింటినీ కాల్ చేసుకోండి. అగ్గిపుల్లలన్నింటినీ కాల్చమన్నాను కదండి చివ్ అని చెప్పేసి మీరు చివరి వరకు కాల్చి పడేయకండి, అర్థమవుతుందా? ఇప్పుడు మన పైన మూడుకుంటుంది చూడండి, అక్కడ వరకు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అగ్గిపుల్లలు పైన మాత్రం వరకే అగ్గిపుల్ల మందు ఉంటుంది చూడండి, ఆ మందు ఉన్న మందం మాత్రమే కాల్చుకోవాలి. ఇగోండి ఇదే విధంగా నేను ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా అగ్గిపుల్ల మందు ఎంత మందం ఉంటుందో అంత మందం మాత్రమే అగ్గిపుల్లల్ని కాల్చుకోండి. మీరు కొంచెం ఎక్కువ చేసుకొని ఉంచుకున్నా పర్వాలేదు, లేదంటే కొంచెం తక్కువ చేసుకొని ఉంచుకున్నా పర్వాలేదు. నేనైతే మీకు చూపించడం కోసం కొంచెం తక్కువ చేసుకుంటున్నాను. మీరు కొంచెం ఎక్కువ చేసుకొని ఉంచుకుంటే డైలీ పొద్దున్నే లేచి బ్రష్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు మీకు చూపించడానికి చేస్తున్నా కాబట్టి కొంచెం చేస్తున్నా, కొంచెం అగ్గిపుల్లల్ని వెలిగించాను చూడండి. నా ఆశ కొద్దిగా అంత మంటుంది కదా, దానిలో వెలుగుతుందేమో అని చెప్పి వెలిగిస్తున్నా. అది ఎక్కడైనా అవ్వదు, పక్కకు పెట్టేసి ఇక అగ్గిపుల్లలన్నింటినీ కాల్చుకున్నాను. ఇక ఇక్కడ పడి ఉన్నాయి కదండి అగ్గిపుల్లలు, వీటన్నింటినీ సైజుగా డబ్బాలో ఎక్కడెక్కడ అమర్చేసుకోవాలి, లేదంటే మళ్ళీ చిందరవందర పడిపోతాయి అగ్గిపుల్లలు. కాబట్టి ఎక్కడవక్కడ చక్కగా పని అయిపోగానే వాటిని సర్దేసుకుంటే తర్వాత మనకి అవసరానికి దొరుకుతాయి. ప్లస్ ఇటు ఇంకేంటంటే మనం ఎతుక్కునే పని ఉండదు. ఎక్కడ పెట్టేసాం ఎక్కడ పెట్టేసామని అయిపోయిన తర్వాత అయ్యో అగ్గి పెట్టుకెళ్ళాలి, ఉన్నప్పుడు పడేసుకుని తర్వాత వెతుక్కుంటే ఏం ప్రయోజనం వస్తుందండి? ఉండేటప్పుడే జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే మనకు అవసరానికి అవే ఉపయోగపడతాయి. కాబట్టి పని అయిపోగానే పక్కన పెట్టేయకుండా చక్కగా నేను ఈ విధంగా ఎలా చేసిన, మీరు కూడా పని అయిపోగానే పడేయకుండా ఈ విధంగా చేసుకుంటే మనకి ఏ వస్తువైనా సరే పడేస్తే ఏం రాదండి. ఉపయోగించుకునే ఆలోచనలు తెలివితేటలు ఉంటే ప్రతి వస్తువు మనకి ఉపయోగపడుతుంది. నేను ఒక గిన్నెని అయితే తీసుకొని దానిలో ఇప్పుడు అగ్గిపుల్లలు మొదలు వరకు కాలే కదండి, మందుల వరకు వాటివన్నీ తీసివేస్తున్నాను. అగ్గిపుల్లలు వేసాకంటే పొరపాటున అగ్గిపుల్ల అనేది పడిపోయింది. మీరు చిన్న చిన్న ఉండలు చూసారు కదండి, వీటిని వేసేసేయండి. అగ్గిపుల్ల మందుని కాల్చి ఉంచాం కదండి, ఆ మందు అంతని అందులో వేసేసుకుంటున్నాను. ఇక ఎన్ని అగ్గిపుల్లలు అయితే నేను కాల్చానో అన్ని అగ్గిపుల్లల మందులు అందులోనే వేసేసుకుంటున్నా. అయితే ఏంటంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి కొందరు పళ్ళు సరిగ్గా రావు, రాక మధ్య మధ్యలో పళ్ళు లోతుగా బయటకు ఉండిపోయి ఆ పన్ను నల్లగా ఉంటుంది. లేదంటే కొందరు సుట్టలు, సిగరెట్లు, వేరే కిల్లీలు నవ్వులుతూ ఉంటారు, వాళ్ళ పళ్ళు నల్లగా ఉంటాయి. మరి కొందరు పళ్ళు ఆటోమేటిక్గా నల్లగా ఉంటాయి. ఒక్కొక్కరివి ఒక్కొక్క విధంగా బ్లాక్గా ఉండడం అనేది గమనిస్తూ ఉంటాం. వాళ్ళు ఎక్కడికైనా నలుగురిలోకి వెళ్ళాలంటే ఆలోచిస్తారు, నవ్వాలంటే ఆలోచిస్తారు, మరి ఇంకేదైనా ఏదైనా సరే ఆలోచిస్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈరోజు ఈ విధంగా ఈ చిట్కాని కానీ చేసుకొని ట్రై చేసినట్లయితే పళ్ళు తెల్లగా ఉంటుంది. మీరు కూడా నలుగురిలోకి వెళ్ళేటప్పుడు నవ్వుతూ హాయిగా సంతోషంగా ఉండొచ్చు. ఎక్కడికైనా వెళ్ళి నవ్వాలి అనుకోండి, కొంచెం భయం, అయ్యో పళ్ళు ఇలా ఉన్నాయి ఏమంటారో ఏమో అనేసి. ఇక చూడండి, నేను వీటన్నింటినీ శుభ్రంగా నులిపే చిదిపేసుకుంటున్నాను పిండి పిండిగా. ఇదిగోండి, వీటన్నింటినీ చిదిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు అంటే చిటికెడు అంత పసుపును కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వాటిన్నింటిని బాగా కలుపుకుంటున్నా. ఇప్పుడు చిటికెడు అంత వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ రెండింటిని చాలా చక్కగా కలిపేసుకోవాలండి. ఈ రెండు మిశ్రమం కలిసిపోవాలి. అంతేకాకండి దీనివల్ల కొందరికి పుప్పళ్ళు వస్తూ ఉంటాయి. పళ్ళు సరిగ్గా తోమకని వేడి చేసేసుకొని పుప్పళ్ళు వస్తాయి. పుప్పు పుప్పు పన్ను వేరు, పంటి కురుపులు వేరు. పంటి కురుపులు అనేటివి వస్తాయి, వాటి వల్ల చాలా ఇబ్బంది అనేది పడతారు. అలా కాకుండా వీటితో బ్రష్ చేయడం వల్ల పంటి కురుపు కూడా చాలా తొందరగా తగ్గుతుంది, బాధ నుండి కూడా రిలీఫ్ వస్తుంది. పంటి కురుపు వచ్చినప్పుడు కూడా ఇది కొంచెం ట్రై చేయండి, చిట్కా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చూడండి, పసుపు ఇది చేసుకున్నాం కదండి. అంతేకాకుండా దీనిని ఈ విధంగా అప్లై చేసుకోకుండా కొంచెం బ్రష్కి కొంచెం అంతా పేస్ట్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీన్ని శుభ్రంగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఈ మందం నేను మీకు బ్రష్ చేయడానికి చూపించేటంత మందం నేను ఇప్పుడైతే ఇది కలుపుకున్నాను. మీరు కూడా డైలీ ఇదే విధంగా ఈ చిట్కాని ట్రై చేస్తుండండి. ఇప్పుడు నేను బ్రష్ చేయాలి అంటే కొంచెం బ్రష్కి టూత్పేస్ట్ పెట్టుకోండి, ఎందుకంటే ఉత్తి బ్రష్ చేయడానికి ఎవ్వరూ నచ్చరు కాబట్టి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఇగోండి కొంచెం అంత పేస్ట్ అనేది పెట్టుకోండి, కొద్దిగా అంత అంటే ఎందుకంటే మనకి కొంచెం ఉత్తి బ్రష్ చేస్తే నోరంతా అదొక వాసన వస్తుంది. అదే పేస్ట్ పెట్టుకున్నట్టయితే దీనివల్ల కూడా కొంచెం ఉపయోగం ఉంటుంది కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా అంత పిసర పేస్ట్ పెట్టుకోండి. మొత్తం పేస్ట్ పెట్టేసుకున్నాక మనం చేసుకున్న మిశ్రమాన్ని ఇక్కడ పెట్టుకుంటామండి. కాబట్టి ఇది కొద్దిగా పెట్టుకొని ఈ బ్రష్కి దీన్ని చక్కగా అప్లై చేసేసుకోండి. అయ్యో అంటట్లేదు, చక్కగా మనం ఎంత మిశ్రమం చేసుకున్నా అంత మిశ్రమం దానికి పెట్టేసుకుంటున్నా. ఇలాగైనా చెయ్యొచ్చు, లేదు ఇలా కాకుండా ఇలా మనం కొంచెం కొంచెం గిన్నెకి బ్రష్తో ఇలా అద్దుకుంటూ నేనే చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా ఈ మిశ్రమాన్ని చక్కగా బ్రష్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ చిట్కా. నేను ట్రై చేశాను కాబట్టి నేను చెప్తున్నా. ఒక నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటే ఈ చిట్కాని ఇలా ట్రై చేయండి అని కూడా చెప్పాను. వాళ్ళు కూడా ట్రై చేశారు, బాగా యూజ్ అయ్యింది, పర్వాలేదు అని అన్నారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూసారు కదండి, కొన్ని కొన్ని పళ్ళల్లోన చిగుర్లలో మూలల్లో నల్లగా పేరుకుపోయి ఉండిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, కానీ పసుపు పచ్చగా నల్ల నల్లగా పళ్ళు చిగురుల్లోన మనం తినేది కానీ ఏదైనా ఉండిపోయి కానీ, మనం ఏదైనా పని వెళ్ళి ఒక వారం రోజులు ఎక్కడికో వెళ్ళి సరిగ్గా తోమకపోయిన పనులు ఒత్తిడిలో ఇలా నల్ల నల్లగా ఉంటుంది. అలాంటి సమయంలో మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే పళ్ళు అనేటివి చాలా తెల్లగా అంటే తెల్లగా వస్తాయండి. ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇప్పుడు మీకు బ్రష్ చేసి కూడా ఎంత నీట్గా ఉన్నాయన్నది నేను మీకు చూపిస్తానండి. చాలా బాగా యూజ్ అయ్యింది, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, పళ్ళు అనేవి ఇప్పటికి ఇందాకటికి ఇప్పటికి ఎంత తెల్లగా ఉన్నాయి, మూల మూలల్లో ఉండేది కూడా పోతుంది, చాలా చక్కగా ఉంటుంది. మీరు కూడా ఈ చిట్కాని ట్రై చేయండి. అలాగే పళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. నోట్లోంచి దుర్వాసన కూడా కొంతమందికి వస్తుంది కదండి, అలాంటి దుర్వాసన కూడా రాకుండా ఫ్రెష్గా ఉంటారు. ప్లస్ ఇంకేంటంటే మా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. అలాగే మేము చేసే ప్రతిరోజు నాకు వీలైనప్పుడల్లా ఒక్కొక్క వీడియో పెడుతూ ఉంటాను, ఆ వీడియోని చూస్తూ ఉండండి. అలాగే నోటిఫికేషన్ బెల్ బటన్ నొక్కితే నోటిఫికేషన్ కూడా వస్తుంది కాబట్టి మా ఛానల్ని తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే ఈ చిట్కాని మాత్రం తప్పకుండా యూజ్ చేయండి, యూజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.